ఈరోజు కదిరి నియోజకవర్గానికి తర్వాత మొట్టమొదటిసారిగా విచ్చేసిన మా యువ నాయకులు, పెద్దలు, గౌరవనీయులు, రాజంపేట పార్లమెంటు సభ్యులు మిథున్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా పార్లమెంట్ అబ్జర్వర్ ఇన్ఛార్జ్ అయిన రమేష్ రెడ్డి అన్న గారికి, కదిరి ఇన్ఛార్జ్ మక్బూల్ గారికి, శ్రీనివాస్ రెడ్డి అన్న గారికి, వజ్రభాస్కర్ రెడ్డి గారికి, లోకేష్ రెడ్డి గారికి, బాబ్జాన్ గారికి, అన్ని మండలాల నుండి విచ్చేసిన మండల కన్వీనర్లకు, ఎంపీపీలకు, జెడ్పీటీసీలకు, ఎంపీటీసీలకు, సర్పంచులకు, మాజీ సర్పంచులకు, ఇక్కడ విచ్చేసిన వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులు అందరికీ కూడా పేరు పేరున నా యొక్క మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకున్నాను. ఈరోజు అన్నగారు కదిరి నియోజకవర్గం వస్తున్నారని తెలిసిన వెంటనే ఎవరు పిలవకపోయినా కూడా పెద్దిరెడ్డి రామచంద్ర అన్న కుటుంబం మీద ఉండే ఒక నమ్మకంతో, విశ్వాసంతో, ప్రేమాభిమానంతో ఈ రోజు పెద్ద ఎత్తున దాదాపు వేలాది మంది వచ్చి నియోజకవర్గ వ్యాప్తంగా కూడా స్వాగతం పలికిన వైఎస్ఆర్ కుటుంబ పార్టీ సభ్యులందరూ కూడా మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. అన్నగారు ఎంత సమయస్ఫూర్తిగా ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా.